దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తన 121:8వ వచనాన్ని ధ్యానిద్దాం. ఇది మొదలుకొని నిరంతరం నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, మన ప్రయాణంలో, మన రాకపోకల్లో దేవుడు మనల్ని కాపాడును. ఒకవేళ దేవుడు కాపాడకపోతే మనము ఇంటి నుండి బయలుదేరి తిరిగి వస్తామన్న నమ్మకము మనకుండదు. ప్రతిసారి మనం గమనిస్తూ ఉంటాం, మనం పోవు మార్గంలోనే ఎన్నో యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి, ఎంతోమంది మరణిస్తూ ఉంటారు. దేవుని బిడ్డలారా, నిజముగా దేవుడు కాపాడకపోతే కాపాడు వారి యొక్క ప్రయాసం వ్యర్థమే. మనం ఎంత జ్ఞానముగా నడిపించినా, మనం ఎంత జ్ఞానముగా ప్రయాణం చేసినా దేవుని బిడ్డలారా, ఎదుటివాడు వచ్చి మనని గుద్దినప్పుడు యాక్సిడెంట్ జరుగుతుంది. కాబట్టి ఆ యాక్సిడెంట్ నుండి కాపాడువాడు దేవుడే. యాక్సిడెంట్ జరగకుండా, ప్రమాదాలు జరగకుండా, ప్రాణాలు గాలిలో కలిసిపోకుండా దేవుడే మనల్ని కాపాడుతూ ఉన్నాడని మర్చిపోకూడదు. కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, దేవుడు కాపాడకపోతే మనల్ని ఎవ్వరూ కాపాడలేరు. కాబట్టి మనం ఇంటి నుండి బయటికి వెళ్తున్నప్పుడు దేవునికి అప్పగించుకొని బయటికి వెళ్ళాలి. వచ్చినప్పుడు దేవునికి కృతజ్ఞతలు చెప్పి ఇంట్లోకి రావాలి. దేవుడే మనల్ని కాపాడువాడు. అందుకే బైబిల్ చెప్తుంది, ఇది మొదలుకొని నిరంతరం నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును. ఆ విధంగా కాపాడును గాక. ఆమేన్.